ప్రీమియంపై క్యాష్ బ్యాక్ అందించే కొత్త జీవిత బీమా పాలసీ గురించి మోహిత్కు దినేష్ చెప్పాడు. మోహిత్ ఆశ్చర్యపోయాడు. అయితే ఈ పాలసీ పరిమిత కాల ఆఫర్కు అందుబాటులో ఉంటుందని దినేష్ అన్నాడు. కాబట్టి మోహిత్ దానిని వెంటనే కొనాల్సి ఉంటుంది. ఈ పాలసీ వల్ల అతను పన్ను ప్రయోజనాన్ని కూడా పొందుతాడు. ప్రీమియం రసీదు ఆదాయ పన్ను మినహాయింపులకు ఉపయోగపడుతుంది. అయితే మోహిత్ తనకి ఇప్పటికే బీమా పాలసీ ఉందని అన్నాడు. ఆ పాలసీని వెంటనే సరెండర్ చేయమని దినేష్ అతనికి సలహా ఇస్తాడు. కొత్త పాలసీ చాలా బెటర్ అని చెప్తాడు. Money బ్యాక్ కూడా ఉంటుందంటాడు. పైగా కంపెనీ అధిక బోనస్ కూడా ఇస్తుందని అన్నాడు. ఎంత క్యాష్ బ్యాక్ లభిస్తుంది, పాలసీ డాక్యుమెంట్లో ఈ వివరాలున్నాయా అని దినేష్ని మోహిత్ అడిగాడు. ఇలాంటి క్వశ్చన్స్ ఎదురవడంతో దినేష్ టాపిక్ మార్చేశాడు. క్యాజువల్గా మాట్లాడడం మొదలెట్టాడు. బీమా పాలసీతో ఒక టెంప్టింగ్ ఆఫర్ను కలిపి ఏజెంట్ దానిని మీకు అమ్మడానికి ప్రయత్నించినప్పుడు మోహిత్ లాగే మీరు కూడా కౌంటర్ క్వశ్చన్స్ అడగాలి. మీరు క్వశ్చన్స్ అడిగిన వెంటనే ఏజెంట్ దృష్టి పాలసీని విక్రయించడం నుండి మరొక చోటుకి వెళ్తుంది. అతను టాపిక్ని ఏదో ఒక విధంగా మళ్లించడానికి ట్రై చేస్తాడు. తప్పుడు ఫీచర్లు లేదా ఆఫర్ల సాకుతో బీమాను అన్యాయంగా విక్రయించడాన్ని మిస్ సెల్లింగ్ అంటారు. అదే దినేష్ చేయడానికి ట్రై చేశాడు. బీమా రంగంలో పెద్ద ఎత్తున బీమా పాలసీల మిస్ సెల్లింగ్ జరుగుతోంది. పెద్ద సంఖ్యలో ప్రైవేట్ కంపెనీల ప్రవేశంతో పోటీ పెరిగింది. ఇది బీమా మిస్ సెల్లింగ్ పెరుగుదలకు దారితీసింది. ఫైనాన్షియల్ టూ థౌసండ్ ట్వంటీ త్రీలో ప్రచురించిన ఐఆర్డీఐ వార్షిక నివేదిక ప్రకారం బీమా కంపెనీలపై one point two seven lakh complaints నమోదయ్యాయి. వీటిలో ట్వంటీ సిక్స్ థౌసండ్ కంటే ఎక్కువ కంప్లైంట్స్ అన్యాయమైన వ్యాపార విధానాలకు సంబంధించినవి. మొత్తం ఫిర్యాదుల్లో ఇది ట్వంటీ పర్సెంట్. తప్పుడు క్లెయిమ్లు చేయటం వంటి నిజాయితీ లేని పద్ధతుల ద్వారా పాలసీలను విక్రయించడం మిస్ సెల్లింగ్ను కలిగి ఉంటుంది. పాలసీలతో పాటు క్యాష్ బ్యాక్, బోనస్లు లేదా లోన్లు అందించే బీమా ఏజెంట్లు మిస్ సెల్లింగ్కు ఎగ్జాంపుల్స్. బీమా ఫీచర్లను ఖచ్చితంగా బహిర్గతం చేయకపోవడం, ప్లాన్లతో అనుబంధం ఉన్న రిస్క్లను దాచడం, అసంపూర్ణ సమాచారాన్ని అందించడం లాంటివి మిస్ సెల్లింగ్లో భాగం. ఫైనాన్షియల్ టూ థౌసండ్ ట్వంటీ త్రీలో ప్రభుత్వ రంగ బీమా కంపెనీలపై మొత్తం eighty one thousand four ninety four complaints వచ్చాయి. వీటిలో three point six five percent లేదా దాదాపు త్రీ థౌసండ్ కంప్లైంట్స్ అన్యాయమైన వ్యాపార పద్ధతులకు సంబంధించినవి. దీనికి విరుద్ధంగా ప్రైవేట్ బీమా కంపెనీలు ఫార్టీ ఫైవ్ థౌసండ్ కంటే ఎక్కువ కంప్లైంట్స్ ఎదుర్కొన్నాయి. ఇందులో fifty point four one percent లేదా twenty three thousand one twenty nine complaints miss సెల్లింగ్తో link అయి ఉన్నాయి. పాలసీలను సక్రమంగా విక్రయించడానికి సంబంధించిన కేసుల విషయంలో ప్రభుత్వ కంపెనీల కంటే ప్రైవేట్ బీమా కంపెనీలు ముందున్నాయని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. తాము మిస్ సెల్లింగ్కు పాల్పడినట్టు ఏ బీమా కంపెనీ కూడా ఒప్పుకోదు. బీమా కంపెనీల ఏజెంట్లు, బ్రోకర్లు, వారి ఉద్యోగులు కూడా తమ సేల్స్ టార్గెట్లను, కమిషన్ ప్రోత్సాహకాలను చేరుకోవడానికి బీమాను ఇలా అమ్మేస్తుంటారు. మరిన్ని పాలసీలను విక్రయించడానికి బ్యాంకుల లాంటి కార్పొరేట్ ఏజెంట్లు, బ్రాంచ్ మేనేజర్లు సిబ్బందిపై మరిన్ని పాలసీలు అమ్మాలి అంటూ ప్రెషర్ తీసుకొస్తుంటారు.
బ్యాంకుల్లో కొన్ని పాలసీ విక్రయాలు జరుగుతాయి. ఎగ్జిక్యూటివ్లు కస్టమర్ల అవసరాల గురించి పట్టించుకోరు. ఎఫ్డీ పేరుతో బీమా విక్రయించబడుతుంది.
పాలసీ తప్పుగా అమ్మడానికి కారణం కమిషన్ని సంపాదించడమే.
ఇన్సూరెన్స్ అనేక మోసపూరిత మార్గాల్లో విక్రయించబడుతోంది. అధిక రాబడి వాగ్దానాలతో వచ్చే బీమా పథకాలు హాట్ కేకులుగా అమ్ముడవుతున్నాయి. ప్రతి ఒక్కరూ తమ పెట్టుబడిపై రాబడిని కోరుకుంటారు. అటువంటి పరిస్థితిలో పాలసీతో పాటు రాబడుల వాగ్దానం కస్టమర్ను మిస్ సెల్లింగ్ స్కామ్లో సులభంగా ట్రాప్ చేస్తుంది. అది హామీతో కూడిన రాబడి లేదా వార్షిక ప్రణాళిక అయినా బీమా ప్లాన్లపై నాలుగు నుండి ఐదు శాతం కంటే ఎక్కువ మొత్తాన్ని మీరు ఎప్పటికీ తిరిగి పొందలేరు. కానీ దీనిని చాలా ఎక్కువ చేసి చూపడం వల్ల, చెప్పడం వల్ల దీనికంటే మెరుగైందేమీ ఉండదని మీరు భావిస్తారు. మిస్ సెల్లింగ్కు మరో మార్గం తక్కువ రుణాల వాగ్దానం. చాలాసార్లు పాలసీలను విక్రయిస్తున్నప్పుడు మీరు ఇన్సూరెన్స్ తీసుకుంటారు అన్న ఉద్దేశంతో ఏజెంట్లు తప్పుడు ప్రామిస్లు చేస్తారు. అంటే కంపెనీ మీకు బ్యాంక్ నుండి తక్కువ వడ్డీకి పర్సనల్ లోన్స్ ఇప్పిస్తుందంటారు. కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే రుణాలు ఇవ్వడం అనేది బ్యాంకుల పని. ఏ సంస్థ ఈ విషయంలో ఏమీ చేయలేదు. బీమా పాలసీలను తప్పుగా విక్రయించడంలో బ్యాంకుల పాత్ర కూడా ఉంటుంది. కొన్నిసార్లు బీమా పాలసీలు బ్యాంక్ లాకర్లతో కంపల్సరీగా విక్రయిస్తారు. మరికొన్నిసార్లు పాలసీలను గృహ రుణాలతో కంపల్సరీ చేయడం ద్వారా విక్రయిస్తారు. ఇది మాత్రమే కాదు, ఎఫ్డీ మెచ్యూర్ అయినప్పుడు కూడా ఇలాంటి వాటి కోసం మిమ్మల్ని పిలుస్తుంటారు. మీరు మెరుగైన రాబడి కోసం వారి ఎరలో చిక్కుకొని యూలిప్లను విక్రయిస్తుంటారు. అటువంటి కంప్లైంట్స్ను ఎదుర్కోవడానికి బీమాను విక్రయించినప్పుడల్లా ఏజెంట్ కస్టమర్ మధ్య ఆడియో వీడియో సంభాషణ రికార్డ్ చేయాలని వినియోగదారు వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతిపాదించింది. ఇది కస్టమర్కు ఏం చెప్పారో రుజువుగా ఉంటుంది.
పాలసీ అమలు ఐఆర్డీఏపై ఆధారపడి ఉంటుంది. ఏజెంట్ విక్రయం, పాలసీ విక్రేతలు మరింత జాగ్రత్తగా ఉంటారు. పాలసీ తప్పుగా విక్రయించినందుకు బీమా కంపెనీ కూడా బాధ్యత వహిస్తుంది.
ఇన్సూరెన్స్ విక్రయాలకు సంబంధించిన ఆడియో వీడియో రికార్డింగ్ ప్రస్తుతానికి ప్రతిపాదన మాత్రమే. ఇది అమలయ్యే వరకు పాలసీదారు తమ భద్రతను స్వయంగా చూసుకోవాలి. మీరు అలాంటి మోసాలకు గురైనట్లయితే పాలసీని జారీ చేసిన కంపెనీకి ఫిర్యాదు చేయండి. లిఖితపూర్వకంగా ఫిర్యాదు దాఖలు చేయండి. అన్ని వివరాలను రాయండి. కంపెనీ గ్రీవెన్స్ రెడ్రెసల్ ఆఫీసర్ లేదా జీఆర్ఓని సంప్రదించండి. కంపెనీ పదిహేను రోజుల్లోపు స్పందించకపోతే లేదా అది అందించిన పరిష్కారంతో మీరు సంతృప్తి చెందకపోతే మీరు ఐఆర్డీఐ ఆన్లైన్ గ్రీవెన్స్ సెల్ బీమా భరోసాలో ఫిర్యాదు చేయొచ్చు. వెబ్సైట్ చిరునామా W W W dot Bima Bharosa dot I R D A I dot G O V dot in. మీరు complaints at I R D A I dot G O V dot ఇన్కి కూడా మెయిల్ చేయొచ్చు. లేదా మీరు I R D A toll free number one double five two double ఫైవ్ని కూడా సంప్రదించొచ్చు. మీరు one eight double zero four two five four seven three టూలో కూడా సంప్రదించొచ్చు. మీరు మీ బీమా పాలసీని కొనుగోలు చేయడం ఎంత ఇంపార్టెంటో దాన్ని అర్థం చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. అవగాహన లేకుండా పాలసీని కొనుగోలు చేసేటప్పుడు మీరు మిస్ సెల్లింగ్ స్కామ్లకు టార్గెట్ అవుతారు. కాబట్టి ఫైనల్ డెసిషన్ తీసుకునే ముందు బీమా పాలసీకి చెందిన అన్ని ఫీచర్స్ని అర్థం చేసుకోండి. బీమా మిస్ సెల్లింగ్కు దూరంగా ఉండటానికి ఏజెంట్ లేదా బ్రోకర్ చెప్పే కల్లబొల్లి కబుర్లు అసలు నమ్మొద్దు. ప్రతిదీ కూడా రాతపూర్వకంగా అందించమని వారిని అడగండి. పాలసీ డాక్యుమెంట్లో వారు ఏం క్లెయిమ్ చేస్తారో హైలైట్ చేయండి. అధిక రాబడిని అందించే పథకాలకు అస్సలు విశ్వసించొద్దు. బీమా జీవితను భద్రత కోసం కొనుగోలు చేస్తారు, రాబడికి సంపాదించడానికి కోసం కాదు. మీరు అధిక రాబడి కోసం ఆశపడితే దురాశ దుఃఖానికి దారితీస్తుందన్న మీ చిన్ననాటి పాఠాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి.